పుంగనూరులో ఎన్టీఆర్ వర్ధంతిని ఘనంగా నిర్వహించిన టిడిపి నాయకులు. పుంగనూరు స్థానిక గోకుల్ సర్కిల్ నందు స్వర్గీయ ఎన్టీఆర్ 29వ వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన పుంగనూరు టిడిపి నాయకులు. ఈ కార్యక్రమంలో పుంగనూరు టిడిపి మండల అధ్యక్షుడు మాధవరెడ్డి, శివిరెడ్డి, గిరిబాబు తదితర టిడిపి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ రిపోర్టర్ ఏం చేస్తారు?
ఆంధ్రుల నట సార్వభౌముడు, కీర్తిశేషులు మన అన్న తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి కూటమి కార్యకర్తలకు అందరికీ, పత్రికా విలేకరులకు నా యొక్క నమస్కారములు. ఈరోజు రామారావు గారి వర్ధంతి. ప్రతి సంవత్సరం కూడా అభిమానులంతా కూడా రామారావు వర్ధంతినైతేమి, జయంతినైతేనేమి ఎంతో అట్టహాసంగా, అభిమానంగా జరుపుకుంటాము. ఆనాడు రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి అనతి కాలంలోనే మహిళలకైతే ఏమి, బీసీ, ఎస్సీ, ఎస్టీలకు రిజర్వేషన్ ఇచ్చి రాజకీయంలో ముందుకు తెచ్చారు. అదేవిధంగా మహిళలకు విద్యా, ఉద్యోగం, రాజకీయాల్లో 33% రిజర్వేషన్ కల్పించి మహిళా అభివృద్ధికి తోడ్పడితే, ఈనాడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మహిళలను పొదుపు అనే ఆయుధం ద్వారా ముందుకు తెచ్చి వాళ్ళ స్వావలంబనగా వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిలబడేట్టుగా చేశారు. ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచినటువంటి రామారావు గారి ఆశీస్సులు మన అందరి పైన ఉండాలని, రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీని మనమందరూ కూడా ముందుకు తీసుకోవాలని నాకు ఈ అవకాశం కల్పించిన మీకు కృతజ్ఞతలు.
నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా ఈ రోజు కూటమి సభ్యులందరూ రావడం, ఇక్కడ నివాళులు అర్పించడం ప్రతి ఒక్కరికి ఆనవాయితీగా ఉండాలి. ఇక్కడే కాదు, తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడున్నా, తెలుగు ప్రజలు ఎక్కడున్నా ఈ రోజు ఆయన స్మరించుకుంటూ ఆయన చేసిన సేవలు గాని, ప్రజలకు అందించిన సంక్షేమ పథకాలు గాని ఈ రోజుకు కంటిన్యూ అవుతా ఉన్నాయి. అదే బాటలో నారా లోకేష్ గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి అదే పంతాలో కొనసాగుతూ ప్రజలకు ఏం అవసరం ఉన్నా అవి తీర్చుకుంటూ, తెలుగుదేశం పార్టీ అంటేనే క్రమశిక్షణ కలిగిన పార్టీ. ఆ పార్టీని ఆ మహానుభావుడు ఎన్టీ రామారావు గారు ఆనాడు స్థాపించిన రోజు నుంచి ఈ రోజు వరకు చెక్కు చెదరకుండా ఎన్ని పార్టీలు వచ్చినా, ఎంతమంది వీరులు వచ్చినా మన పార్టీని గాని మన కార్యకర్తలు గాని ఏం చెక్కు చెదరకుండా ఈ రోజు కోటి సభ్యత్వాలు చేసినామంటే కార్యకర్తల విజయం అని చెప్పాలి. మన చంద్రబాబు నాయుడు గారు పెడుతున్న సంక్షేమ పథకాలు కానీ, లోకేష్ బాబు గారు అనుసరిస్తున్న విధానాలు కానీ, రాష్ట్రమే గాడి తప్పంటే అలాంటి రాష్ట్రాన్ని ఈ రోజు మళ్ళీ గాడిలోకి తెచ్చి పేదలందరికీ అన్నా క్యాంటీన్లు అయితేనేమి, మంచినీటి సౌకర్యాలు అయితేనేమి, హౌసింగ్ లో కూడా హౌసింగ్ ఇంకా వస్తున్నాయి, గ్యాస్ అయితేనేమి, బస్సుల్లో ఉచిత మహిళలకు ఉచిత ప్రయాణం అయితేనేమి, అన్ని వన్ బై వన్ రోడ్లు మొత్తం 5 సంవత్సరాల నుండి పూర్తిగా సర్వనాశనం అయిపోయిన రోడ్లు ఈ రోజు మొత్తం అంతా కార్యరూపం దాల్చుకొని ప్రతి ఒక్కటి అభివృద్ధి పథంలో కానీ సంక్షేమ పథకంలో కానీ ముందుకు దూసుకెళ్తూ పార్టీ అంటేనే క్రమశిక్షణ కలిగిన పార్టీ. ఈ రోజు మాకు అధికారం ఉంది, కానీ ఏ ఒక్కరిని కానీ బొల్లెత్తి మాట అనడం కానీ ఒకరిని విమర్శించడం కానీ మా పార్టీ సంప్రదాయం కాదు, మా నాయకుల సంప్రదాయం కాదు. మా నాయకులు మాకు ముందే చెప్పినారు, మనము క్రమశిక్షణ కలిగిన పార్టీ, క్రమశిక్షణతో మెలగుదాం, ప్రజలు మనల్ని ఆదరిస్తారని. అదే మాదిరి క్రమశిక్షణతో ముందుకెళ్ళినాం. ఈ రోజు కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు ఆదరించినారు. దానికి సంతోషం వ్యక్తం చేస్తూ ఈ ఎన్టీ రామారావు గారు వర్ధంతికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు.